శ్రీ సమర్థ సద్గురు దర్బారు సాయి నాథాయ నమః. దెైవం మానుష రూపేణ అధ్యాయము -2. శ్రీ Sadguru Dargha Swamy వారి జీవితము ఉత్తర భాగము. ఈ అధ్యాయంలో 1960 తర్వాత స్వామివారి జీవితంలో జరిగిన వివరాలు తెలిసినంత వరకు పొందుపరచటమైనది. స్వామివారు 1958లో దర్గాలో స్థిరపడినాక గురువులకు 60 సంవత్సరములు సేవ చేసుకుంటానని చెప్పుకున్నారు. స్వామివారి చరిత్ర వ్రాసే సమయానికి 1990 తర్వాత వచ్చిన భక్తులు చాలామంది ఉన్నారు. వారందరినీ కలిసి విషయ సేకరణ చేసి ముద్రించటం జరిగింది. అట్లాగే స్వామివారు కూడా 1953 నుండి 1958 దాకా వారి సాధనా పర్వంలో జరిగిన విషయాలను భక్తులతో నెమరు వేసుకునేవారు. అయితే 1960 నుండి 1990 లోపల జరిగిన విషయాలు ఎప్పుడూ ప్రస్తావించలేదు. ఆ కాలంలో వచ్చిన భక్తుల వివరాలు కూడా ఈ గ్రంథానికి విషయ సేకరణ చేసే సమయానికి ఎక్కువ లభించలేదు. మొహబూబ్ సుబాన్ స్వామి వృక్షం వద్ద స్వామి అమ్మయ్యలు సాధన చేసేవారు. ఒక సమయంలో వారికి ఆ వృక్షం నుండి దత్తాత్రేయ స్వామి చిన్న బాలుడి రూపంలో దర్శనమిచ్చి వెళ్ళి దర్గాలోని సమాధులలో అదృశ్యమైనాడు. శ్రీ మొహబూబ్ సుభాన్ స్వామి విషయంలో స్వామి ఈ క్రింది వృత్తాంతాన్ని చెప్పేవారు. మొహబూబ్ సుభాన్ గారు ఉన్న ప్రాంతంలో ఒకప్పుడు ఒక స్త్రీకి సంతానం కలుగలేదు. ఆమె ఆ ప్రాంతంలో ఉన్న ఓ సిద్ధపురుషుని ఆశ్రయించి ప్రార్థన చేయగా ఆయన ఆమె తరపున పరమాత్మను ప్రార్థన చేసి ఆ స్త్రీకి సంతాన యోగం ఉందా అని అడిగాడు. సృష్టికర్త ఆమెకు సంతానయోగం లేదని తెలిపాడు. ఆ సిద్ధపురుషుడు అదే విషయాన్ని ఆ స్త్రీకి తెలియజేశాడు. కొంత కాలం గడిచినాక ఆ స్త్రీ సుభాన్ స్వామిని ఆశ్రయించి సంతానం కొరకు ప్రార్థించింది. మహబూబ్ సుభాన్ స్వామి కొంత సమయం మౌనంగా ఉన్నాక ఆ స్త్రీతో, అమ్మా, నీకు ఒక మగబిడ్డ కలుగుతాడు అని చెప్పారు. ఆ స్త్రీ ఆమెతో వచ్చిన వారు సంభ్రమాశ్చర్యాలకు లోనై మగబిడ్డ పుడతాడా అని బిగ్గరగా అడగగా, అమ్మా, నీకిద్దరు పిల్లలు పుడతారు అని అన్నాడు ఆయన. ఈ హఠాత్ పరిణామానికి వారు ఆశ్చర్యంగా ఇద్దరు పిల్లలా అని అనగా, అమ్మా, నీకు ముగ్గురు పిల్లలు పుడతారు తల్లి అని చెప్పారు. వారు తేరుకొని జరుగుతున్న విషయాన్ని అర్థం చేసుకుని తాము మాట్లాడితే ఇంకొక బిడ్డనిస్తాడేమోనని భయపడి మౌనంగా ఆయనకు ప్రణమిల్లి అక్కడి నుండి నిష్క్రమించారు. ఒక సంవత్సరం తర్వాత ఆ స్త్రీకి ప్రసవం అయి ఒక మగబిడ్డ జన్మించాడు. ఆ వారు కృతజ్ఞతాసూచకంగా ఆ బిడ్డనెత్తుకుని మహబూబ్ స్వామి ఆశీస్సులకు ఉత్సవంగా బయలుదేరి వెళ్లారు. దారిలో వారికి మొదట సంప్రదించిన సిద్ధపురుషుడు తారసపడ్డాడు. అతను ఆ స్త్రీకి మగబిడ్డ పుట్టాడని తెలుసుకుని ఆశ్చర్యంగా సృష్టికర్తకు ప్రార్థన చేసి అది ఎట్లా సాధ్యమని వివరించాడు. అప్పుడు సృష్టికర్త, నాయనా, నీవు ఆ స్త్రీకి సంతానయోగం ఉందా లేదా అని మాత్రం అడిగావు. కానీ మహబూబ్ సుబాన్ తన తపోశక్తిని ధారపోసి ఆ స్త్రీకి సంతానాన్ని ప్రసాదించాలని గట్టిగా ప్రార్థన చేశాడు.
అందువలన అతని ప్రార్థనను మన్నించి ఆ స్త్రీకి సంతానయోగం లేకపోయినా బిడ్డను ప్రసాదించాను అని చెప్పారు. ఈ ఒక్క వృత్తాంతం మహబూబ్ సుభాన్ స్వామి దయార్థ హృదయానికి నిదర్శనము. ఆర్తితో ఆశ్రయించిన వారి సమంజసమైన కోరికలు తీర్చటానికి తమ తపోశక్తిని ధారపోసి వారి తరపున సృష్టికర్తను ప్రార్థన చేసి వారి కోరికలను తీర్చటమనేది గురువులకు గురువుకి మాత్రమే సాధ్యం. అందుకే ఆయనను పీరానే పీర్ అంటారు. 1964లో ఏలూరు నుంచి భార్యాభర్తలు ఇరువురు దర్బారు నగరం వచ్చారు. వారి వద్ద ఉండే బంగారం వడ్డానాన్ని మాతాజీకి ఇవ్వాలని భర్త ఉద్దేశం. ముమ్మిడివరం బాలయోగికి ఇవ్వాలని భార్య ఉద్దేశం. 4 సంవత్సరాలుగా వారి మధ్య ఆ వివాదం జరుగుచుండేది. చివరగా మాతాజీకే ఇవ్వాలని నిర్ణయించుకుని మాతాజీని అడిగారు. ఆమె వెంటనే బంగారం, బంగారు ఆభరణాలు మాకెందుకు అని తిరస్కరించారు. భార్యాభర్తలు కడపలో ఉన్న స్వామీజీ వద్దకు వెళ్ళి వారిని అడిగారు. మాతాజీ ప్రకృతి స్వరూపిణి, ఆమె నిరాకరించిన తర్వాత నాకెందుకు అని ఆ స్వామి అన్నారు. వారికే స్వామీజీ ఇలా చెప్పారు. మాతాజీ ముక్తికాంత ఆదిశక్తి ప్రతిరూపం అని. మనసా వాచా కర్మణ మాతాజీ స్వామీజీలు అభేద రూపాలు.